Hi hello, welcome to my channel. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hello friends, ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఏంటంటే, మీరు ఆల్రెడీ వీడియో టైటిల్లో చూసే ఉంటారు. వాచెస్ కలెక్షన్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, నేనైతే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో ఫస్ట్ వాచ్ అయితే మా హస్బెండ్ నాకు గిఫ్ట్ చేసిన ఫస్ట్ వాచ్ అయితే మీతో చూపిస్తాను. తను కువైట్ వెళ్ళినప్పుడు నాకైతే గిఫ్ట్ తీసుకొచ్చారనమాట. అండ్ my husband ఇచ్చిన సెకండ్ గిఫ్ట్ అనమాట ఇది నాకు. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఒక ఏమంటారు ఒక దీపం తీసుకొచ్చారనమాట. అది ఎప్పుడో నేను షేర్ చేస్తున్నాను మీకు, బట్ ఇప్పుడు అదైతే నేను కాపాడుకోలేకపోయాను. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తెలుసు కదా మీకు, పిల్లలు కింద పడేయడం జరుగుతూ ఉంటుంది. సో అలా పలిగిపోయిందనమాట. సో మా హస్బెండ్ నాకు సెకండ్ గిఫ్ట్ ఇచ్చాడనమాట ఇది. అది చూపించేస్తాను. This is watch. ఈ వాచ్ అయితే మా హస్బెండ్ నాకు గిఫ్ట్గా చేశారు. ఫస్ట్ వాచ్ అనమాట. నేను నా మ్యారేజ్ అయిన తర్వాత నేను యూజ్ చేసిన ఫస్ట్ వాచ్ ఇది. ఓకే చూడండి, ఈ బ్రాండ్ వచ్చేసి షూరిటీ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఒక 30,000కి తీసుకొచ్చాడు తను. యాక్చువల్గా మన ఇండియాలో అయితే ఎక్కువ రేట్ ఉంటుంది, అక్కడ వచ్చేసి ఇది మనకి 30,000కే వచ్చిందనమాట. సో ఇది నాకు చాలా నచ్చింది. ఇదే నేను ప్రజెంట్ అయితే ఆఫీస్కి యూజ్ చేస్తున్నాను. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఏ డ్రెస్సెస్కి, వెస్ట్రన్ వేర్కి అయితే స్మార్ట్ వాచ్, ట్రెడిషనల్ డ్రెస్సెస్కి అయితే ఇదైతే నేను యూజ్ చేస్తాను. Okay, this is my first ever watch. Okay, second watch నేను షేర్ చేస్తాను మీతోటి. అది ఏ వాచ్ అంటే ఇదైతే పక్కకు పెట్టేసిద్దాం, ఓకేనా? సెకండ్ వాచ్ వచ్చేసి ఇది స్మార్ట్ వాచ్ అనమాట. ఇది మనము ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇది మనం సెట్టింగ్స్ అనేది చేసుకోవచ్చు. This is smart watch. ఇది వచ్చేసి పీచ్ కలర్. నాకు పీచ్ కలర్ ఇష్టం కదా, సో అందుకోసం ఇదైతే తీసుకోవడం జరిగింది. This is peach colour. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న వాచ్లలో మీకు ఏదైతే నచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? మీరు నాకు కింద కమెంట్ చేస్తేనే ఎవరెవరు వ్యూస్ చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుందన్నమాట. మీరు జస్ట్ వీడియోస్ చూసి వెళ్ళిపోతే ఎవరు చూస్తున్నారా అనేది నాకు తెలియదు. సో అందుకోసమే నేను చెప్తున్నాను, ఫస్ట్ అయితే మీరు వీడియో ఓపెన్ చేయగానే ఒక లైక్ ఇచ్చేయండి, నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. ఆ తర్వాత కింద కమెంట్ చేయండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు థర్డ్ వాచ్ చూసేసిద్దామా మనము. థర్డ్ వాచ్ వచ్చేసి this is this one. This is my third watch. So ఇది వచ్చేసి థర్డ్ వాచ్ అనమాట. ఇది ఇంకా ట్రెడిషన్గా, చాలా ట్రెడిషన్గా రెడీ అయినప్పుడైతే ఇది నేను పెట్టుకుంటాను, ఓకేనా? సో ఇది వచ్చేసి నా థర్డ్ వాచ్ అనమాట. ఫైనల్లీ నా 3 వాచెస్ అయితే మీకు చూపిస్తాను. This is my first watch, this is my second watch, This is my third watch. Okay, all collections వచ్చేసి ఇవే అనమాట. ఈ 3 యూజ్ చేస్తాను. ప్రెజెంట్గా అయితే ఇవే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను వేరే తీసుకోవాలి అనే ఆలోచన లేదు, తీసుకోను కూడా ఇప్పుడల్లా. ఓకే, ఇవే బాగా యూజ్ చేసేస్తాను. ఓకే, సో హోప్ మీ అందరికీ కూడా నా వాచెస్ కలెక్షన్స్ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా మర్చిపోకుండా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి videos means hair care tips or vlogs or shopping vlogs, beauty tips, like ఇలాంటి వీడియో, ఈ టైప్స్ ఆఫ్ దాంట్లో మీకు ఏ కేటగిరీకి సంబంధించినవి కావాలి అని దాని గురించి నాకు కమెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ చేయడానికే నేనైతే ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే ఈ వీడియోలో నేను కొంచెం థింక్ చేస్తున్న వాటి గురించి, నేను నా ఫీలింగ్స్ గురించి నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను అనుకుంటున్న కొన్ని విషయాల గురించి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎవరు చూస్తున్నా, ఎంతమంది అయితే చూస్తారో అంతమంది డెఫినెట్గా షేర్ చేయండి. నేనైతే ఈ ఇయర్లో డెఫినెట్గా నా ఛానల్కి మానిటైజేషన్ కావాలి అని అయితే నేను టార్గెట్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే టార్గెట్ పెట్టుకున్నాను, కానీ ఆ టార్గెట్ నేను ఆ టార్గెట్ని ఆ గోల్ని నేను రీచ్ కావాలి అంటే మీ సపోర్ట్ నాకు కావాలి. డెఫినెట్గా మీ సపోర్ట్ ఉంటే నేను ముందుకు వెళ్ళగలను. ఎలాగైనా సరే మీ సపోర్ట్ నాకు ఇవ్వాలి. మీ ఎంకరేజ్మెంట్ అండ్ అలాగే మా ఫ్యామిలీలో ఎంకరేజ్మెంట్ కూడా నాకు ఉంది, ఇప్పుడైతే ప్రజెంట్గా నాకు ఉంది. సో ఎలాగైనా సరే మీ సపోర్ట్ నాకు ఇస్తే నేను ఇంకా ముందుకి నా ఛానల్ని తీసుకెళ్ళి మానిటైజేషన్ చేసుకుంటాను అని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా మీ సపోర్ట్ నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎవరైతే సపోర్ట్ ఇస్తారో వాళ్ళు డెఫినెట్గా షేర్ చేయండి. వ్యూస్ మనకు రావట్లేదు అనమాట. వ్యూస్ కనుక చాలా వస్తే వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మామూలుగా మానిటైజేషన్ కావాలంటే 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలాగే 4000 వాచ్ అవర్స్ కావాలి. అది ప్రజెంట్ ఫస్ట్ ఉండిన టార్గెట్ అనమాట. బట్ ఇప్పుడు ఏంటి అని అంటే 3000 వాచ్ అవర్స్ అండ్ అలాగే 500 సబ్స్క్రైబర్స్ ఉంటే చాలా అనమాట. ఛానల్కి మానిటైజేషన్స్ అవుతున్నాయి. చాలామంది పెడుతున్నారు మానిటైజేషన్ అయ్యింది అయ్యిందని చాలా ఛానల్స్ చూశాను ఫ్రెండ్స్. చాలామంది పెడుతున్నారు. కొంతమంది పెడుతున్న వాటిలో కంటెంట్ లేదు, ఏం లేదు, జస్ట్ ఏదో సింపుల్గా పెట్టేస్తున్నా కానీ వాళ్ళకి అవుతుంది. బట్ నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, కావట్లేదు అని అంటే నేను కొన్ని మిస్టేక్స్ చేశాను. ఏంటి అని అంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం. ఓకే, నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు. సో అందువల్ల నాది పడిపోయింది ఇంట్రెస్ట్. నేను ఫస్ట్లో టైంపాస్గా చేశాను అనమాట. తర్వాత నేను ఇన్కమ్ వస్తుంది అని తెలుసుకున్న తర్వాతకి ట్రై చేసినా కానీ చేయి దాటిపోయింది. న్యూ ఛానల్ పెట్టినా కానీ సపోర్ట్ చేసేవాళ్ళు లేరనమాట. దీనికి 3 మెయిన్ థింగ్స్ ఫ్రెండ్స్. ఒకటి లక్ ఉండాలి, ఇంకొకటి టైం కలిసి రావాలి మనకి. ఓకే, టైం కలిసి రావాలి. ఇంకొకటి వచ్చేసి మనం ఎంత హార్డ్ వర్క్ కావాలన్నమాట. హార్డ్ వర్క్ పడతాము, లక్ లేకపోవడం వల్ల, టైం కలిసి రాకపోవడం వల్ల నా ఛానల్ ఎలా ఉందో అట్లా పడిపోతుంది అనమాట. సో ఇవన్నీ పక్కకు పెట్టేసి నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని నేనైతే తగ్గేదే లేదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని నేనైతే తగ్గించను. డెఫినెట్గా నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి నా గోల్ని నేను రీచ్ అవ్వాలి అని కాన్ఫిడెన్స్ పెట్టేసుకున్నాను అనమాట. డెఫినెట్గా నేను ముందుకు వెళ్తాను. ఈ ఇయర్లో అయితే డెఫినెట్గా నా ఛానల్ మానిటైజేషన్ చేసుకోవాలి అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఉంటే. హోప్ మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. డెఫినెట్గా మన వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను అనుకున్న విషయాలు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు నేను టార్గెట్ పెట్టుకోలేదు, బట్ ఇప్పుడైతే నేను టార్గెట్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉండాలి. Okay, bye.
మనకి పోవచ్చు నాకు అవుతుందా బట్ ఇప్పుడు వర్క్ వైజ్ మిమ్మల్ని బ్లేమ్ చేసే కావాలి, ఎందుకంటే మీకు వర్క్.
ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye, have a nice day, keep watching my channel. A type of A category videos కావాలి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే సో that నేను ఫర్దర్గా ఆ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Okay, until then take care, bye, have a nice day, keep watching this channel. Take care, bye, tata.